మన జీవితంలో పండుగలంటే కేవలం సంతోషం, సంబరాలు మాత్రమే కాదు. అవి మనకు కొత్త ఆశను, పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే ప్రత్యేకమైన రోజులు. ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయాల్లో ప్రతి పండుగ వెనుక ఒక గొప్ప శాస్త్రీయ, ఆధ్యాత్మిక కారణం ఉంటుంది. అలాంటి పండుగలలో దీపావళికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. చీకటిని పాలద్రోలి వెలుగును నింపే ఈ పండుగ మన జీవితంలోని కష్టాలన్నీ, చీకట్లను తొలగించి ఆనందము, వెలుగును నింపుతుందని మన నమ్మకం. అయితే ఈ సంవత్సరం అంటే అక్టోబర్ ఇరవై ఒకటిన తేదీన రాబోతున్న దీపావళి అమావాస్య చాలా చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వస్తుంది. ఇలా మంగళవారం రోజు వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఇది ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే అరుదైన, అత్యంత శక్తివంతమైన కలయిక. ఈ రోజుకు ఉన్న పవర్ అలాంటిది ఇలాంటిది కాదు. ఈ పవిత్రమైన రోజున మనం శ్రద్ధగా, నమ్మకంతో ఒక చిన్న పని చేస్తే చాలు, మనల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం, కష్టాలు, అప్పుల బాధలు కేవలం నిమిషాల్లోనే తొలగిపోయి మన జీవితం అదృష్టం వైపు తీసుకెళ్తుంది. లక్షలు కాదు, కోట్లు సంపాదించే యోగం కూడా పట్టవచ్చు. పట్టిందల్లా బంగారంలా మారే అద్భుతమైన సమయం ఇది. సాధారణంగా లోకంలో అమావాస్య అంటే చీకటి రోజు, ఏదో అపశకునం, మంచిది కాదని చాలామంది భయపడతారు. కానీ ఆధ్యాత్మికంగా చూస్తే అమావాస్య అంటే మనలోని ఉన్న చెడు, మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి అత్యంత అనువైన రోజు. ఇది ఒక రకంగా మనల్ని మనం రీసెట్ చేసుకునే రోజు. ఎలాగైతే మురికిని శుభ్రం చేయడానికి సబ్బు వాడతామో, అలాగే మన జీవితంలోని కష్టాలు, దోషాలు అనే మురికిని కడిగేయడానికి అమావాస్య తిథి ఒక గొప్ప అవకాశం. మామూలు రోజుల్లో మనం చేసే పూజలు, పరిహారాల ఫలితం మనకు అందడానికి కొంత సమయం పట్టవచ్చు. కానీ అమావాస్య రోజు చంద్రుడి ప్రభావం భూమి మీద తక్కువగా ఉండి మన మనసును, మన చుట్టూ ఉన్న వాతావరణం చాలా గ్రహశక్తితో ఉంటాయి. అందుకే ఈ రోజున చేసే మంత్రజపాలకు, దాన ధర్మాలకు, పరిహారాలకు ఫలితం తక్షణమే కనిపిస్తుంది. ముఖ్యంగా దీపావళి అమావాస్య సాక్షాత్తు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజున ఆ తల్లి మన ఇంట్లోకి అడుగు పెడుతుందని బలంగా నమ్ముతాం. అలాంటి పవిత్రమైన రోజున చేసే ఈ చిన్న పరిహారం మనకు వెయ్యి శాతం మంచి ఫలితాలని ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. వేప చెట్టు పరిహారం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
ఈ శక్తివంతమైన పరిహారానికి కేంద్ర బిందువు వేపచెట్టు. వేపచెట్టును మనం కేవలం ఒక మామూలు చెట్టుగా చూడకూడదు. అది ఒక నడిచే దైవం, ఒక దేవతా వృక్షం. మన పూర్వీకులు ప్రతి ఇంటి ముందు ఒక వేపచెట్టును ఎందుకు పెంచుకునేవారో ఇప్పుడు మనకు అర్థమవుతోంది.
వేపచెట్టు గాలిని శుద్ధి చేస్తుంది, క్రిమి కీటకాలను దరిచేరనివ్వదు, ఎన్నో రకాల అనారోగ్యాలను నయం చేస్తుంది. ఆధ్యాత్మికంగా వేపచెట్టులో సాక్షాత్తు లక్ష్మీదేవి, శీతలాదేవి, సీతాదేవి వంటి ఎందరో దేవతలు కలువయ్యుంటారని మన హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. వేపచెట్టుకు మన కంటికి కనిపించని నెగటివ్ శక్తులను గ్రహించి వాటిని నాశనం చేసే అద్భుతమైన శక్తి ఉంది. దాని కింద కాసేపు కూర్చుంటే మనసు ప్రశాంతంగా మారుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, శరీరానికి కొత్త శక్తి వస్తుంది. అందుకే మన కష్టాలను, మనలోని నెగటివ్ ఎనర్జీని తీసేయడానికి వేపచెట్టును మించిన సాధనం మరొకటి లేదు. ఈ పరిహారం చాలా సులభమైనది, ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి కావలసినవి, చేసే పద్ధతిని వివరంగా తెలుసుకుందాం. కావలసిన వస్తువులు: ఒక తెల్ల కాగితం, ఒక ఎరుపు రంగు స్కెచ్ పెన్ లేదా పెన్, ఒక చెంచా నల్ల ఆవాలు, ఒక చెంచా రాళ్ల ఉక్కు, చిటికెడు కుంకుమ, నాలుగు ఎండుమిరపకాయలు. అయితే ఎండుమిరపకాయలు తొడిమలు ఖచ్చితంగా ఉండాలి. పరిహారం చేసే విధానం: ఈ పరిహారాన్ని amavasya రోజు సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో చేయాలి. ఈ సమయాన్ని సంధ్యా సమయం అంటారు. ఇది పరిహారాలకు చాలా శక్తివంతమైనది. ముందుగా మీరు తీసుకున్న తెల్ల కాగితం మీద ఎరుపు రంగు పెన్తో మీకు ఉన్న అతిపెద్ద సమస్య లేదా మీరు దేని నుండి బయటపడాలనుకుంటున్నారో దానిని స్పష్టంగా రాయండి. ఉదాహరణకు, నాకున్న అప్పులన్నీ తీరిపోవాలి, మా ఇంట్లో భార్యాభర్తల గొడవలు ఆగిపోవాలి, నాకు ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, మా కుటుంబాన్ని పట్టిపీడిస్తున్న నరదృష్టి, చెడు శక్తులు తొలగిపోవాలి. ఇలా మీ సమస్య ఏదైతే అది స్పష్టంగా ఒకటి లేదా రెండు వాక్యాల్లో రాయండి. ఇప్పుడు మీరు సమస్య రాసిన ఆ కాగితం మధ్యలో పైన చెప్పిన వస్తువులను ఒక్కొక్కటిగా వేయండి. నల్ల ఆవాలు, ఇవి శనిగ్రహానికి ప్రతీక. మన కర్మల వల్ల వచ్చే కష్టాలను, నరదృష్టిని ఇవి నిప్పు కణాల్లా కాల్చేస్తాయి. రాళ్ల ఉప్పు, ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని పీల్చుకునే అద్భుతమైన గుణం ఉంది. అందుకే దిష్టి తీయడానికి ఉప్పును వాడతారు. ఇది మన ఆర్థిక కష్టాలను కూడా దూరం చేస్తుంది. కుంకుమ, ఇది అమ్మవారికి శుభానికి సంకేతం. మన జీవితంలోకి మంగళకరమైన మార్పులను ఆహ్వానిస్తుంది. ఎండు మిరపకాయలు, వీటి ఘాటు ఎంతటి చెడు శక్తినైనా, ఎంతటి కఠినమైన నరదృష్టినైనా తరిమికొడుతుంది. ఈ వస్తువులన్నీ వేసిన తరువాత ఆ కాగితాన్ని ఒక చిన్న పొట్లంలా మడవండి లేదా చుట్టండి. ఇప్పుడు ఈ పొట్లాన్ని తీసుకుని మీ ఇంటికి దగ్గరలో కాని బయట ఎక్కడైనా ఉన్న వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. మీ ఇంట్లో పెరటిలో ఉన్న వేప చెట్టు దగ్గర గాని, ఏదైనా గుడి ఆవరణలో ఉన్న వేప చెట్టు దగ్గర గాని ఈ పరిహారం చెయ్యకూడదు. పబ్లిక్గా రోడ్డు పక్కన లేదా ఖాళీ ప్రదేశాల్లో ఉండే చెట్టు దగ్గర మాత్రమే చెయ్యాలి. వేప చెట్టు దగ్గరకు వెళ్ళాక మొదట ఆ చెట్టుకు మనసులో నమస్కారం చేసుకోండి.
ఓ దేవతా వృక్షమా, నా కష్టాలను నీవే తొలగించాలి అని ప్రార్థించండి. ఆ తరువాత మీ చేతిలో ఉన్న పొట్లాన్ని పట్టుకుని మీ సమస్య తీరిపోయి అంతా మంచే జరుగుతోందని బలంగా అనుకోండి. దీన్నే సంకల్పం చెప్పుకోవడం అంటారు. ఇప్పుడు ఆ పొట్లాన్ని మీ తల చుట్టూ గడియారం తిరిగే దిశకు వ్యతిరేకంగా మూడుసార్లు, ఆ తరువాత గడియారం తిరిగే దిశలో మూడుసార్లు తిప్పుకోండి. ఇలా చెయ్యడం వల్ల మీపై ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా ఆ పొట్లంలోకి ఆకర్షించబడుతుంది. అలా దిష్టి తీసుకున్న తర్వాత ఆ పొట్లాన్ని ఆ వేప చెట్టు మొదట్లో పడేయండి. పడేసిన తర్వాత ఒక్క క్షణం కూడా అక్కడ ఆగకుండా, వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయాలి. వెనక్కి తిరిగి చూడటమంటే మీరు వదిలేసిన నెగటివ్ ఎనర్జీని మళ్లీ వెనక్కి పిలవడం లాంటిది. కాబట్టి ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటిలోకి ప్రవేశించే ముందే కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కుని లోపలికి వెళ్ళండి. వీలైతే స్నానం చేసి దేవుడి ముందు దీపం పెడితే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఈ పరిహారం చేసిన క్షణం నుండే మీ మనస్సు ఎంతో తేలికపడటం, ఒక తెలియని ప్రశాంతత, పాజిటివ్ వైబ్రేషన్ మీలో కలగడం మీరు గమనిస్తారు. రాబోయే కొద్ది రోజుల్లోనే మీరు ఏ సమస్య కోసమైతే ఈ పరిహారం చేశారో ఆ సమస్యకు ఒక పరిష్కారం దొరకటం, ఆర్థికంగా డబ్బు చేతికి అందడం, ఇంట్లో వాతావరణం అనుకూలంగా మారడం వంటి అద్భుతమైన మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. మంగళవారం amavasya రోజున పాటించాల్సిన నియమాలు. ఈ రోజు యొక్క పూర్తి శక్తిని పొందాలంటే కొన్ని నియమాలను తప్పక పాటించాలి. ఈ రోజున నలుపు రంగు దుస్తులు వేసుకోకపోవడం ఉత్తమం. సాధ్యమైనంత వరకు మాంసాహారం, గుడ్లు వంటి వాటికి దూరంగా ఉండండి. ఎవ్వరికీ అప్పు ఇవ్వకండి. అలాగే ఎవ్వరి దగ్గర అప్పు తీసుకోకండి. ఈ రోజు చేసే అప్పులు జీవితకాలం పాటు తీరవని ఒక నమ్మకం. ఆడవారు ఇంటి గడప మీద కూర్చోవడం, అక్కడ తల దువ్వుకోవడం, భోజనం చెయ్యడం వంటివి చెయ్యకూడదు. గడప లక్ష్మీదేవి స్థానం, దానిని పవిత్రంగా ఉంచుకోవాలి. ఈ రోజు ఇంట్లోకి వంట నూనె, ఎండు మిరపకాయలు వంటివి కొత్తగా కొనుక్కుని తీసుకురాకూడదు. మంగళవారం amavasya శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు వెనక ఒక పురాణ కథ కూడా ఉంది. ఒకప్పుడు దక్ష ప్రజాపతి చేసిన యజ్ఞంలో శివుడిని అవమానించిన కార్యక్రమంలో పాల్గొన్నందుకు చంద్రుడు తన శక్తిని, కాంతిని కోల్పోతాడు. అప్పుడు తన తప్పు తెలుసుకుని శివుడిని ప్రార్థించగా ఆ భోళాశంకరుడు కరుణించి, మంగళవారంతో కూడిన amavasya రోజున నాకు అభిషేకం చేస్తే నీకు తిరిగి నీ శక్తి వస్తుంది అని అభయమిస్తాడు. చంద్రుడు అలా చేసి తన శాపం నుండి విముక్తి పొందుతాడు. అందుకే ఈ రోజున శివారాధన చెయ్యడం వల్ల అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. కనీసం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినా లేదా శివాలయానికి వెళ్లి దర్శనం చేసుకున్నా సకల దోషాలు తొలగిపోతాయి. నమ్మకం అనేది మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. మన పూర్వీకులు మనకు అందించిన ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వెనుక ఎంతో లోతైన సైన్స్, ఆధ్యాత్మిక శక్తి దాగి ఉన్నాయి. ఈ రాబోయే సోమవతి amavasya అనే గొప్ప అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోలో చెప్పిన పరిహారాన్ని పూర్తి నమ్మకంతో, శ్రద్ధతో ఆచరించి మీ జీవితంలో ఉన్న కష్టాలను, దరిద్రాలను శాశ్వతంగా తొలగించుకుని సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.